హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ మంచిగా ఉన్నారని కోరుకుంటాను. ఇవాళ వీడియోలో నాకైతే చాలా రోజుల నుంచి మా సిస్టరు అలాగే నాకు మా ఫ్రెండ్స్ కొంతమంది అయితే అడుగుతున్నారనమాట. వాళ్ళందరి కోసం అలాగే మీ అందరి కోసం కూడా ఈ వీడియో అయితే చేస్తున్నాను. బయట క్లైమేట్ అయితే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందన్నమాట. ఒక పక్క మబ్బులు పట్టి వర్షం వచ్చే సూచన అయితే ఉంది, బట్ వర్షం అయితే కురవట్లేదు. నేనైతే ఇవాళ సండే ఈవినింగ్ యాక్చువల్గా నేను వీక్లీ వన్స్ ఈ విధంగా నేను మొత్తం ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఎవరి ఇంట్లో అనుగుణంగా వాళ్ళు శుక్రవారం కానీ అలాగే ఎవరికి నచ్చిన వారం వాళ్ళైతే సెలబ్రేట్ చేసుకుంటారు. నేనైతే ఎవ్రీ సండే మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటానన్నమాట. ఎందుకంటే మాకు మండే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసి పూజ చేయడం మా ఇంట్లో పద్ధతి అనమాట. ముందు నుంచి మేము ఇలాగే చేసుకుంటాము. కాబట్టి సండే నాకు ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ వర్క్ అంతా కూడా మొత్తం వర్క్ కూడా సండేనే కంప్లీట్ చేసుకుంటానన్నమాట. సండే ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా స్నానం చేసుకుని దేవుడి పూజ అంతా కూడా దేవుడి గది మొత్తం అలంకరించుకోవడానికి మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకుంటానన్నమాట. మేము రెగ్యులర్గా అంటే నేనైతే వేరే ఏది కానీ యూస్ చేయను అనమాట. మా ఇంట్లో మేమైతే విలేజెస్లో ఈ విధంగానే మేము దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటాము. డెఫినెట్గా మంచిగానే క్లీన్ అవుతుంది. ఎటువంటి పౌడర్స్ ఏమీ యూస్ చేయకుండా మనకు పాతకాలం నుంచి మన పెద్దవాళ్ళు యూస్ చేసే విధంగానే నేనైతే చింతపండు అలాగే నిమ్మకాయ, రాళ్ళుప్పు ఈ వీటిని యూస్ చేసి నేను మా దేవుడి సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకుంటానన్నమాట. ఇక్కడ మా దేవుడి సామాన్లలో కొన్ని ఇత్తడి ఉన్నాయి, అలాగే రాగి కూడా ఉన్నాయన్నమాట. ఏ ఏదైనా కూడా మనం బాగా మంచిగా కొంచెం సేపు బాగా ప్రెజర్ పెట్టి దుద్దితే నీట్గా క్లీన్ అయిపోతాయి. అలా కాకుండా మనం వీక్లీ వన్స్ ఖచ్చితంగా దేవుడి సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకోవాల్సి ఉంటుంది. కొంతమంది అయితే ఫిఫ్టీన్ డేస్కి, వన్ మంత్కి అలా చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుందంటే క్లీన్ చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా పీతాంబరీలు అంట ఏవేవో డిష్ వాష్లు అన్నీ యూస్ చేసి చేసుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా మనకి హార్మ్ఫుల్లే, మన చేతికి కూడా అంత మంచిగా కూడా అనిపించదు. దట్టు మనం దేవుడి సామాన్లు కడుక్కునేటప్పుడు కూడా ఏవేవో పెస్టిసైడ్స్ అన్నీ కూడా యూస్ చేస్తూ ఉంటాం కదా. అవేవీ లేకుండా జనరల్గా చాలా సింపుల్ వేలో మనం మన పెద్దవాళ్ళు ఎప్పుడు చూపించే విధంగా ఈజీగా కూడా శుభ్రం చేసుకోవచ్చండి. డెఫినెట్గా మంచిగా కూడా క్లీన్ అవుతాయి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా మంచిగా దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను.
ఇప్పుడు ఇంకా నేను వీటన్నింటినీ కూడా ఒక బట్ట తీసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి తేమంతా కూడా క్లీన్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగా మెరుస్తున్నాయి అని. నేను ఇక్కడ పీతాంబరి కానీ ఏమీ యూస్ చేయలేదు. ఉత్త రాళ్ళుప్పు, అలాగే నిమ్మపండు, నెక్స్ట్ చింతపండు యూస్ చేశాను అనమాట. ఇలా క్లీన్ చేసుకున్నాను మొత్తం అంతా కూడా. ఒక చిన్న ప్లేట్లోకి కొద్దిగా పసుపు, దీన్ని జవాజి పౌడర్ అంటారండి. జవాజి పౌడర్ వేసుకుని మనం ఈ పసుపు మిశ్రమం కలుపుకుంటే దేవుడి ఫొటోస్కి మనం బొట్లు పెడతాం కదా, అప్పుడు మనకు దేవుడి గుడి అంతా కూడా మంచి సువాసన వెదజల్లుతూ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఒక పాజిటివ్ వైబ్ అయితే క్రియేట్ అవుతుంది. ఈ విధంగా నేను మా దేవుడి సామాన్లన్నీ కూడా దీపపు కుందులకి, అలాగే శంకు చక్రాలు ఉన్నాయి కదా, శంకులు శంకులు అలాగే నెక్స్ట్ నాకు ఇది మేము లాస్ట్ టైం పళని వెళ్ళినప్పుడు ఇలా స్వామివారిది అయితే తెచ్చుకున్నాను అనమాట. అలాగే చిన్న చిన్న విగ్రహాలకి ఈ విధంగా అయితే అందంగా అలంకరించుకున్నాను. మనకున్న వస్తువులతోటి మనకు పాసిబుల్ అయినంత విధంగా చేసుకోవడం చాలా బాగుంటుంది. ఎవరో ఏదో చేస్తున్నారని మనం కూడా అలా చేయాలంటే మేబీ కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. అదే మనకు అవైలబిలిటీలో ఉన్న వస్తువులను ఉపయోగించి మనం ఏ విధంగా చేసుకోగలము అన్నది మనం కొంచెం ఆలోచన చేస్తే బెటర్గా మనమైతే చేసుకోవచ్చు అన్నమాట. మా ఇంట్లో మేమైతే కలసంకి ఈ విధంగానే మేము పెడతామన్నమాట. ఒకటి రాగి చెంబులో మామూలుగా చెప్తారు కదా, రాగి చెంబులో కొద్దిగా నీళ్లు పోసి అందులో పసుపు కుంకుమ వేసి ఒక కాయిన్ అనేది పెట్టి పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది అని అలా అన్నమాట. ఇంకొకటి వచ్చి కలసం అనమాట. కొంతమంది కలసంకి టెంకాయ పెట్టే పద్ధతి ఉంటుంది, మనం కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు అనమాట. నేనైతే జస్ట్ తమలపాకులు పెట్టి వాటర్ వేసి అలాగే పెట్టేస్తాను. చూసారు కదా ఎంత నీట్గా ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా దేవుడి సామాన్లు అంతా కూడా దేవుళ్ళకంతా కూడా పసుపు కుంకుమ ఈ విధంగా అలంకరించుకున్నాను. మనం ఎప్పుడు కలసం పెట్టినా అందులోకి కాయిన్, పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా వేయాలి. చూసారు కదా ఎంత నీట్గా ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. నెక్స్ట్ మా దేవుడి గది అంటూ ప్రత్యేకంగా లేదండి, నేను ఒక చిన్న గూడు పైన ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. కొంచెం టైంని కేటాయిస్తే మనం రోజు మన ఇంట్లో పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవాళ మండే మార్నింగ్ ఈ విధంగా నేనైతే మా ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా చేసుకుంటే ఎవరి ఇంట్లో అయినా సరే కాసేపైనా మనశ్శాంతిగా ఉండడానికి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియోకి అయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.